ఎంత భయంకరమో కదా. అసలు దేవుణ్ణి ప్రశ్నించే అధికారం నీకు ఎవరిచ్చారు? లేదు లేదు లేదు. ఒకవేళ నీకు శ్రమ వచ్చినప్పుడు ఈ శ్రమ ఎందుకు వచ్చిందో అడగాలంటే దేవుణ్ణి. దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రభువా, నేను నీ ఆజ్ఞలను అతిక్రమించానేమో, నీ ఆత్మఫలాలు నాలో లేవేమో, నేను నీ సన్నిధిలో నిలిచి ఉండలేకపోతున్నానేమో, నీ సన్నిధి విషయంలో నేను దొంగ వలె ఉన్నానేమో, దశంభాగం విషయంలో దొంగతనం కలిగి ఉన్నానేమో, నీ ఆచరణ విషయంలో ఆదివారం ఆదివారం విశ్రాంతి దినము ఎన్ని ఆదివారాలు నేను ఎగ్గొట్టేశానేమో, ఒకవేళ అందుకేమో నీ కోపం వచ్చిందేమో అని దేవుని దగ్గర ఒదిగి నువ్వు ఆ శ్రమను గూర్చి దేవునితో చెప్తేనంట, నువ్వు మరలా అడగకుండానే నీ శ్రమను తొలగించేస్తాడంట దేవుడు. మనం అలాగ అడగం. కొంతన్నా పుణ్యం ఉందా ప్రభువా, నీ కొంతన్నా న్యాయం ఉందా దేవా, ఎవరూ కనబడలేదా మా ఊరు మొత్తానికి, నన్నే నలగొడతావా? రకరకాల ప్రార్థన చేస్తారండి బాబు. లేదు లేదు లేదు, ఆ ప్రార్థనలు వినడంట, ఆ ప్రార్థన వినడంటండి. శ్రమ వచ్చినప్పుడు మనం దేవుని పాదాల దగ్గరికి వెళ్ళిపోవాలంటండి. నేను మరలా చెప్తున్నాను, నేను ఎన్నిసార్లు అయినా ఏదైనా గట్టిగా బాడీ పెయిన్స్ వచ్చినప్పుడు, కాలు నొప్పి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మాత్రల మీద ఆధారపడినంత కాలం కాలు నొప్పి తగ్గలే. నొప్పి ట్యాబ్లెట్ తగ్గలేదని, ఎస్క్లోబిన్ ప్లస్కి తగ్గలేదని సెరైడ్ కూడా యాడ్ చేసి 15 నిమిషాల్లో తగ్గిపోద్దంట. ఎంత తొందరగా తగ్గిపోతే అంత తొందరగా పరిగెట్టేయాలా నేను? కాదు కాదు కాదు. ఎంత స్పీడ్గా వెళ్ళిపోవాలా? లేదు లేదు లేదు. మొదట మన బాధ పోవాలంటే ఆ బాధ ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి కదా. నేను ప్రార్థన చేయలేనప్పుడు నా కాలు నొప్పి వచ్చింది, మీకు తెలియదు ఆ విషయం. నేను దేవుని దగ్గర నేను అడిగాను దేవుని, ప్రభువా నాలో ఏ లోపం ఉందో నాకు చూపించు. వివాహమైన కొత్తలో అమ్మగారి ఫోటోని అమ్మగారికి చూపిస్తున్నాడంట చర్చిలోని విలియం సాయి గారు మందిరంలో 10,000 మంది సంఘం ఉన్న ఆరాధనలో. అలా ఆయన గారేమో వెనకాల కూర్చున్నారు, ఈవిడేమో ఎదరు కూర్చుంది. ఆత్మారాధనలో దేవాది దేవుడు పదే పదే చూపిస్తున్నాడంట. ఆవిడ ఆ టయానికి ఎలాగుందంటే మా పీబే గారు లాంటి తల, మళ్ళీ నన్నే అన్నాడని అనుకోకమ్మోయ్. అంటే ఎగ్జాంపుల్ చెప్పినా ప్రమాదం వచ్చి పడిపోతుంది. అంటే సందర్భరహితాన్ని బట్టి మీకు అర్థం అవ్వడం కోసం ఆవిడకి పొడవు తల కాబట్టి అలాంటి తల ఉండేది మా తల్లిగారికి. ఓకే, చాలా చక్కటి అలంకరణ, సౌలులేటి, రకరకాల పువ్వులు, మల్లె పువ్వులేటి, రకరకాల అలంకరణతో చాలా చూడముచ్చటగా ఉండేవారు అమ్మగారు. అవన్నీ కూడా ఎలాగైతే ఆవిడ ఉందో అలాగే ఆవిడ అద్దంలో చూపించినట్లుగా 10 సార్లు చూపిస్తున్నాడంట దేవుడు. 2 సార్లు చూపించితే అర్థం కాలేదు, మూడోసారి చూపించేటప్పటికి వెనక్కి వెళ్ళి ఆరాధన అక్కడ జరుగుతూనే ఉంది. వెనక్కి వెళ్ళి వాళ్ళ ఆయన గారిని పిలిచి, అనగా మా నాన్నగారిని పిలిచి, ఏమండి దేవుడు పదే పదే నాకు నా అలంకరణ నాకు చూపిస్తున్నాడు, నన్నే నాకు అద్దంలో చూపించినట్టు చూపిస్తున్నాడు, దీనికి అర్థం ఏంటండి? అసలు ఏం చేయమంటారండి అంటే, దేవుడు ఒకవేళ నీకు నీ మనసు ఏం చెప్తుందో చెప్పు అని అంటే, ఒకవేళ ఈ అలంకరణ దేవునికి ఇష్టం కాదేమో, నన్ను ఒకవేళ సమర్పించుకుంటున్నాడేమో అని నాకు అర్థమైందండి అంటే, ఒకవేళ దేవుడే నీతో మాట్లాడితే తీసిపాడే, మరి అన్నాడు దాన్ని వేసుకోకని తన యజమానుడు చెప్పిన మాటకు ఆ రోజు వెంటనే ఆ మందిరంలో ఉంటుండగానే ఒక తీర్మానం తీసుకుని ఈ రోజు వరకు తన శరీరం మీదకి ఏ విధమైన అలంకరణ రావడానికి వీలు లేకుండా దేవునితో ప్రతిష్టత చేసుకున్నారు అమ్మగారు. మీకు అర్థమవుతుందన్నమాట. నీవు కూడా ఈరోజు ఏదో వాక్యం గట్టిగా విన్నప్పుడు, బాగా ఈరోజు ఆత్మస్వరూపమైన దేవుడు నాతో దర్శించాడు, నన్ను స్పందింపచేశాడు, నా హృదయాన్ని తాకాడు ఈ మాటలు అని అనుకున్నప్పుడు నువ్వు ఉజ్జీవపడిపోయి ఇంటికెళ్ళి ఒక తీర్మానం చేసేసుకుంటావు. ఆ రోజుకి ఆ రోజే, ఇంక ఈ రోజు నుండి నేను తాగను, ఈ రోజు నుండి అబద్ధాలు ఆడను, ఈ రోజు నుండి బూతు మాటలు ఆడను, ఈ రోజు నుంచి ఎవరి నోట్లో నోరెట్టను, అంటే ఎవరితో గొడవ ఆడనని మళ్ళీ మీరు ఇంకొకలా అర్థం చేసుకోకండి. ఓకే, ఈ రోజు నుండి నేను తగ్గు మాత్ర వస్త్రాలకే నేను అవకాశం ఇస్తాను, ఈ రోజు నుండి ప్రతిష్ఠించుకుంటాను, తెల్లవారుజాము 4 గంటలు లేచి మోకాళ్ళు వేస్తాను, ఒక గంట సేపు అయినా ప్రార్థన చేస్తాను, ఒక కనీసం రోజుకు ఒక అరగంట సేపు అయినా వాక్యం చదువుతాను, ఎన్నో తీర్మానాలు చేసేసుకుంటావు. గేటు దాటుతాం, ప్రార్థన అంతా ఆశీర్వాదం, కానుకల పాట ఆశీర్వాదం అయిపోయిన తర్వాత ఈ గేటు దాటుతాం, అన్నీ వెళ్ళిపోతాయి, ఒక్కటి గుర్తుండదు. నిజం చెప్తున్నాను, నేను అనుభవించి చెప్తున్నాను మీకు. నేను కూడా సేవకుల మీటర్లు చాలా ఉద్రేకం పడిపోతుంటాను, ఉద్యమం పడిపోతుంటాను. ఓ బాబోయ్, ఇంకా నా మీద దేవుని అభిషేకం వచ్చేసింది, ఇంకా దేవునితోటే నా జీవితం అనుకుంటాం. మీకు అర్థమవుతుందా? ఈ అనుభవాలు మీలో ఉంటే నేను చెప్తున్నాను ప్రియులారా, ఎందుకు మనం ఫెయిల్ అయిపోయామంటే, ఇంకా ఎందుకు శ్రమ అనుభవిస్తున్నాం, ఇంకా క్రీస్తు నిమిత్తం ఎందుకు బాధలు ఇబ్బందులు వస్తున్నాయి అంటే, మనం తీర్మానం తీసుకుంటున్నాము కానీ తీర్మానం మీద నిలిచి ఉండలేదు. ఆ తీర్మానాన్ని పట్టుకుని దేవుని దగ్గర ప్రార్థన చేయలేకపోతున్నాం. వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు, వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోతున్నాం. ఆ వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చబడకపోవడానికి కారణం ఏంటంటే, ఎన్నో వాగ్దానాలు చేసేస్తున్నాం దేవునితోటి, ఆ వాగ్దానం మీద నిలబడలేకపోతున్నాం. గనుక ఈరోజు నేను అంటున్నాను కదా, నువ్వు తీసుకుంటున్న తీర్మానం మీదే దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది. నీ ప్రార్థన ఆయన వినడానికి ఆయన రెడీగా ఉన్నాడు. నువ్వు ప్రార్థనలు ఎలా పడితే అలా చేయడానికి వీలు లేదు. నీ మీద నీతి కుమ్మరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎలా పడితే అలా నీ తల మీద ఏవి పడితే అవి ఉండడానికి వీలు లేదా. నీ నాలుకను దేవుడు అగ్నితో కాల్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నీ నాలుకతో ఏ మాటలు పడితే ఆ మాటలు పలకడానికి వీలు లేదు. ఒక్కొక్క పాయింట్ మీరు రాసుకున్నారో లేదో, ఒక్కొక్క మాటను అందుకే మీకు జ్ఞానిస్తున్నాను. సమయం అయిపోయినా పర్లేదని నేను ఒక్కొక్క మాట కోసం వచ్చాను. ఇంకా 2 వాక్య భాగాలు ఉన్నాయి. 16వ వచనంలోకి వెళ్ళిపోతున్నాం. 16వ వచనంలోకి వెళ్ళిపోతున్నాం. చదవండి.
నిర్మలమైన మనస్సాక్షి
ఒకటేంటంట, నిర్మలమైన మనసాక్షి కలిగిన వారై
కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మీలో ఉన్న నిరీక్షణ గూర్చి
మిమ్మల్ని హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికముతోను
ఎలా చెప్పాలంటే నీవు చెప్పే సమాధానం ఎలా చెప్పాలి? ఒకవేళ నీవు నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉన్నావు, దేవుని కొరకు తగ్గించుకున్నావు, దేవుని దగ్గర ఒదిగి ఉంటున్నావు, ఎంతో దేవుడు మంచి మనసు ఇచ్చాడు, అలాంటప్పుడు అయినప్పటికీ నిన్ను ఎవరైనా నీ గురించి నిన్ను పిలిచి ఏదైనా గొడవకు లాగుతున్నప్పుడు నువ్వు ఎలా చెప్పాలంటే తెలుసా? సాత్వికముతోను భయముతోను.
భయముతోను
రాసుకోండి, అండర్లైన్ చేసుకోండి ఈ మాటలు. ఒకటి, సాత్వికము నీలో ఉందో లేదో చెక్ చేసుకో. రెండు, భయం. ఎవరికి? భర్తకు భయపడాలే కానీ భార్యకి భర్తలకు భార్యలు భయపడరు కానీ, భార్యలకు భర్తలు భయపడరు కానీ, దేవునికి మీరిద్దరు భయపడితే ఒకరిని ఒకరు, భర్తకేమో భార్య భయపడుతుంది, భార్యనేమో భర్త ప్రేమిస్తాడు. ఈ రెండు ఎలాగుండాలంటే తూకం ఉండేది ఇది వరకు, ఇప్పుడు ఎక్కడ కనబడతలేదు, అన్ని కరెంటు మిషన్లే. తక్కిడ ఏంటది తూకం చూస్తే ఈ గిన్నె చూసిన ఈ గిన్నె చూసిన తూకం ఎలా ఉండాలా? చింతపండు తూకం, బెల్లం తూకం, రకరకాల తూకాలు. ఎక్కడికి వెళ్ళినా తూకాలు కనబడి, ఇప్పుడు తూకాలు కనబడతా లేదు, అన్నీ కూడా కరెంటు మిషన్లో కరెంటు తూకాలు వచ్చేసాయి. కనుక ఈ తూకం రెండు కరెక్ట్గా ఉంటేనంట ఒకటి ఒకటి దేవుడు మనకు అనుగ్రహించేస్తాడంట. ఒకటేమో సాత్వికం ఇస్తాడంట, రెండేమో భయము, మూడేమో
భయముతోను సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ
సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడు. ఎల్లప్పుడు కాదు ఓయ్ బాబోయ్, ఎల్లప్పుడు కాదు, ఎల్లప్పుడు.
సిద్ధమై.
దేవుని స్తుతించుడి అప్పుడప్పుడు, దేవుని స్తుతి. మన వాళ్ళు అప్పుడప్పుడే స్తుతిస్తున్నారు మరి. అదే ఆయన అయితే చప్పట్లు కొట్టలేదు, ఇక ఈయన ఏదో ఎవరో ఇంకా చూస్తున్నాడు. బాబు ఓయ్ బాబు ఇటు చూడు. ఎప్పుడప్పుడంట? రాత్రికి వచ్చాం కదండి, 13వ తారీఖు రాత్రి. బాబోయ్ ఎప్పుడన్నా ఉన్నామేంటండి మీ మీద ఒట్టు 9:30 వరకు నేను కూర్చుని లేగలేదంటే దేవుడు నాకు ఎన్ని ఇచ్చేసాడు ఇచ్చేసాడు, ఇంకా ఆదివారం వెళ్ళకపోయినా పర్లేదు. అప్పుడప్పుడు రాలేదు ఈరోజు. ఒక ఆవిడ నిన్న పేరు చెప్పను కానీ మీరు మంచోళ్ళు కాబట్టి నేను బయటే కూర్చున్నాను, అమ్మగారు కూర్చున్నారు పొయ్యి దగ్గర, ఇంకొక లెవెల్ మా చుట్టాలు వాళ్ళు ఉన్నారు. ఆదివారం నీతో పాటు నలుగురిని తీసుకుని వచ్చాయి కోతకంటుంది గట్టిగా. దేవుడి సన్నిధికి రోజు వచ్చి బిడ్డ అంటులకు నేను అన్నాను, ఓ ఏ ఊరమ్మా నీది అన్నాను. అయ్యగారండి మీరు ఇక్కడ ఉన్నారేటి? మరి ఎక్కడ ఉన్నాను అనుకున్నావమ్మా? దైవజనుడు దేవుని మందిరం దగ్గరే ఉంటాడు ఎక్కువ, అర్థమవుతుందా? దేవుని పని తర్వాత ఏ పని అన్నాను. ఏటి ఆదివారం రమ్మని ఆర్డర్ వేస్తున్నావేటి, చూసుకో అన్నాను. నువ్వు ఒకటి ఈ మధ్యలో దేవుని దూరం అయిపోతున్నావు, మిగతా వాళ్ళు కూడా వాళ్ళని రమ్మన్నావు. గానుగాట దేవుడు ఇవ్వడం తప్పు కాదు, వ్యవసాయం దేవుడు ఇవ్వడం తప్పు కాదు, వాహనం దేవుడు.